ప్రస్తుతం రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోంది అని వైసీపీ చేస్తున్న ఆరోపణలు చూస్తూ ఉంటే ఓకే, అమలవుతుందా లేదనేది రాజకీయంగా ఆ రాజకీయ వ్యాఖ్యలను మనం మాట్లాడగలం కానీ అంతకు మించి ధృవీకరించలేం. అయితే వీళ్ళు కూడా ఒక బుక్ రెడీ చేస్తున్నారు వైసీపీ. అది బ్లూ బుక్ అనేది ఖచ్చితంగా వైసీపీ బ్లూకి ఇష్టపడుతుంది కాబట్టి అది బ్లూ అనేది. కాకపోతే అక్కడ రెడ్ అనేది అలాగని టీడీపీ కలర్ కాదు అది. అలా అనుకుంటే ఎల్లో బుక్ పెట్టాలి. రెడ్ అంటే డేంజర్ సింబల్ రెడ్ కాబట్టి వాళ్ళు రెడ్ బుక్ అని పెట్టుకున్నారు. వీళ్ళు బ్లూ అని పెడితే బ్లూ ఏ డేంజరా అనేది త్వరలో ప్రచారం జరుగుతుంది. కాకపోతే మీరు ఏ కలర్ బుక్ రాస్తారో రాసుకోండి, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చూద్దామని చెప్పి ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి సంకేతాలు ఇచ్చేశారు అందరికీ, కార్యకర్తలకి, నాయకులకి అందరికీ. అయితే ఇప్పుడు కీలకమైన అంశం Jagan 2.0 గురించి అందరూ చర్చించుకుంటున్నారు. తాజాగా ఆయన మీడియా భేటీలో మాత్రం ఆయన Lokesh రెడ్ బుక్కు మించిన బ్లూ బుక్ ఒకటి రాస్తున్న విషయాన్ని ఆయన చెప్పకనే చెప్పారు. కూటమి ప్రభుత్వంలో తమ పార్టీకి చెందిన నేతల్ని ఎంతలా ఇబ్బంది పెడుతున్నారో, కేసులు పెడుతున్నారో, తిప్పలు పెడుతున్నారో అన్నీ కూడా అక్షరం పొల్లుపోకుండా ఆయన చెప్పడమే దీనికి నిదర్శనం. తమ పార్టీ నేతలపై తప్పుడు కేసులు పెడుతున్నారన్న Jagan అందులో భాగంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆళ్ల రామకృష్ణారెడ్డి, నందిగం సురేష్, ఆయన సతీమణి, అలాగే వల్లభనేని వంశీ, జోగి రమేష్ కొడుకు కాకాని గోవర్ధన్ రెడ్డి, అలాగే ధనుంజయ రెడ్డి, రాజకేశిరెడ్డి, బాలాజీ గోవిందప్ప ఇలాంటి వాళ్ళందరి మీద కేసులు పెట్టడం, కొందరిని అరెస్ట్ చేసి బెయిల్ రాకుండా తిప్పలు పెడుతున్న అంశాలని ఆయన ఓపెన్గా మాట్లాడేశారు. అంతేకాదు ఎంపీ మిథున్ రెడ్డిని ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేయాలని చూస్తున్నారట, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఇబ్బంది పెడుతున్నారు, అలాగే పేర్ని నాని ఆయన సతీమణి జయసుధని ఇరికించాలని చూస్తున్నారు, కొడాలి నాని, జోగి రమేష్, సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన కొడుకు, అలాగే వైవి సుబ్బారెడ్డి ఆయన కొడుకు, అలాగే దేవినేని అవినాష్, తలశిల రఘురాం, అంబటి రాంబాబు, విడదల రజని, తాటిపర్తి చంద్రశేఖర్, బూచేపల్లి శివప్రసాద్, ఉషాచరణ్, తోపుదుర్తి ప్రకాష్, Gorantlamadhav, గౌతమ్ రెడ్డి, మేరుగు నాగార్జున, దాడిశెట్టి రాజా ఇలా అందరిపైన తప్పుడు కేసులు పెట్టి ఎప్పుడు అరెస్ట్ చేయాలని చూస్తున్నారు అంటూ స్వయంగా జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి ఈ పేర్లన్నీ రావడం. అలాగే మొన్న సాక్షి సీనియర్ జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేయడం, అలాగే ఆయన బెయిల్ మీద బయటకు వచ్చారనుకోండి. ఈ నేపథ్యంలో అంటే ఒక రకంగా సాక్షి ఆస్తుల్ని కూడా టార్గెట్ చేసి విధ్వంసాలకు పాల్పడ్డారు అంటూ కూడా కొన్ని ఫోటోలు చూపించారు. అప్పుడు ఆయన అరెస్ట్ సందర్భంగా ఆ వ్యాఖ్యల సందర్భంగా మహిళలను కించపరుస్తూ వ్యాఖ్యలు చేశారని ఏదైతే ఉందో దాని సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలో టీడీపీ టౌన్ అధ్యక్షుడు మెట్ట శైలజ, అలాగే శ్రీకాకుళం టీడీపీ ఎమ్మెల్యే గుండు శంకర్ సతీమణి గుండు స్వాతి, మాజీ జడ్పీ చైర్పర్సన్ చౌదరి ధనలక్ష్మి, తెలుగు యువత అధ్యక్షుడు మోండా దాసు నాయుడు సాక్షి ఆఫీసుల మీద దాడి చేశారు అనేది ఆయన మొత్తం. అంటే ఈ పేర్లన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇవన్నీ ఆయన చెప్పిన పేర్లు. అంటే ఆయన దగ్గర ఎంత లిస్టు పక్కాగా ఉంది అనేది ఇప్పుడు అదే బ్లూ బుక్ అంటున్నారు. అంటే అన్నీ ఆయన నోట్ చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రతి పేరు నోట్ చేసుకుంటున్నారు. ఇది Jagan కి తెలియదేమో అని అనుకుంటే పొరపాటే, కింది స్థాయి నాయకుల వరకే ఉంటాయి ఇవన్నీ అని అనుకుంటే పొరపాటే. అలాగని బెదిరిస్తున్నారా వీళ్ళందరినీ Jagan అంటే ఖచ్చితంగా బెదిరింపే, ఖచ్చితంగా వార్నింగే, ఖచ్చితంగా హెచ్చరికే, అందులో నో అని చెప్పలేం.
అది తప్ప అంటే రాజకీయం అంతే. ఇంతకుముందు మరి వాళ్ళు బెదిరించలేదా, మేము అధికారంలోకి వస్తే అది చేస్తాం ఇది చేస్తాం, వచ్చారు చేస్తున్నారు. వీళ్ళు కూడా అదే చెప్తున్నారు. అది ఎంతవరకు ప్రజాస్వామ్యం, ఎంతవరకు ప్రజాస్వామ్య విలువల్ని కాపాడేలాగా ఈ మాటలు ఉన్నాయంటే ఖచ్చితంగా ఇక్కడిక్కడ నైతికత అనే దానికి తావు లేదు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనేది. ఇప్పుడు రాజకీయాలు, అప్పుడు రాజకీయాలు, రేపొద్దున భవిష్యత్తు రాజకీయాలు చూసినా అదే తేలుతుంది. నైతికత అనే అంశాన్ని ఎప్పుడో రాజకీయాల్లో పక్కన పెట్టేశారు ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకులని. సో ఇప్పుడు ఇదే ఈయన మరొకసారి చెప్పారు, ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి అలాగే వైసీపీ ఒక బ్లూ బుక్ రెడీ చేసి పెడుతున్నారు, అధికారంలోకి రాగానే ఖచ్చితంగా దాన్ని అమలు చేసి తీరుతామన్నామని ఓపెన్గా చెప్తున్నారు. మరి దీన్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదనేది చూడాలి.